నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
నేను గొప్ప అనుభవం ఉన్నటువంటి నాయకుడిని, గొప్ప విజన్ ఉన్నటువంటి నాయకుడిని అని చెప్పేటువంటి కూటమి ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న గంగాధర నెల్లూరు పర్యటనలో భాగంగా చేసినటువంటి వ్యాఖ్యలు ఏమాత్రం కూడా సమంజసనీయం కాదు. ఎందుకంటే వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ లబ్ధి జరిగేటువంటి పనులు చేయకూడదు అని బహిరంగంగా మాట్లాడడమే కాకుండా ఆ దిశగా ఖచ్చితమైనటువంటి ఆదేశాలను అధికారులకు ఇచ్చాను అని చెప్పారు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఎటువంటి పక్షపాతము కానీ రాగ ద్వేషాలను కానీ చూపనని, రాజ్యాంగానికి కట్టుబడి పనిచేస్తానని, విలువలతో కూడినటువంటి పరిపాలన అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేసి బాధ్యతలను తీసుకుంటారు. మరి చంద్రబాబు నాయుడు గారు దైవ సాక్షిగా ప్రమాణం చేసి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మరి అదే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోని అమలు చేసే క్రమంలో అధికారులతో మాట్లాడుతూ మేనిఫెస్టో ఖచ్చితంగా ప్రతి ఒక్క అర్హుడికి అందాలి, ఇందులో కులాన్ని కానీ మతాన్ని కానీ ప్రాంతాన్ని కానీ రాజకీయాన్ని కానీ రాజకీయ పార్టీలను కానీ చూడొద్దని చెప్పి ఖచ్చితమైనటువంటి ఆదేశాలను ఆ రోజు అధికారులకు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకం వారి గడప వద్దకు అందినటువంటి పరిస్థితి. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మంచి జరిగేటువంటి కార్యక్రమాలు చేయకూడదు, పాముకి పాలు పోసి పెంచినట్లే అని సంబోధించడం ఎంతవరకు కరెక్ట్? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40% మంది ఓట్లు వేశారు, దాదాపు 1,40,00,000 మంది. అంటే తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన వాళ్ళే మనుషులు. ఈ యొక్క 1,40,00,000 మంది జనాభా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశంలో మనుషులు కారా? ఈ రకమైనటువంటి విషం చిమ్మేటువంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు పద్ధతి? భవిష్యత్తులో ఒక రకమైనటువంటి విష సంస్కృతికి చంద్రబాబు నాయుడు గారు బీజం వేసే రకంగా ఉన్నాయి వారి వ్యాఖ్యలు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఈ రకమైనటువంటి పరిపాలన అందించాలని చూసేటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి తగిన విధంగా ప్రజలే గుణపాఠం చెప్పేటువంటి రోజు దగ్గరలోనే ఉంది.